నేరగాళ్లే రాజ్యమేలితే, వారే నాయకులై పాలిస్తే ఇంతకన్నా దౌర్భాగ్యం ఉండదు కావచ్చు. సాధారణంగా నేరారోపణలు ఎదుర్కొంటున్న వారిని రాజకీయ పార్టీలు దూరం పెడతాయి, పెట్టాలి. సుప్రీంకోర్టు నుంచి ప్రజాస్వామ్యవాదుల వరకు ప్రతి ఒక్కరూ కోరుకునేది అదే. వారిపై ఫిర్యాదులు ఎక్కువ వస్తే పార్టీ నుంచి బహిష్కరిస్తుంటాయి. కానీ అధికార వైకాపాలో మాత్రం అందుకు పూర్తి విరుద్ధం. కేసులున్న వారిదే రాజ్యం. హత్యలు చేసి జైలుకెళ్లొచ్చిన వారికి లోటుండదు. దౌర్జన్యాలు చేసినా అడ్డుకునేవారుండరు. అంతా ఆటవికమే. వైకాపాలో అలాంటి వారికే గుర్తింపు ఎక్కువ. అయినా నాయకుడే నేరాలకు సహకరిస్తే వారి శిష్యులు ఏం చేస్తారు? అందుకు ఆంధ్రప్రదేశ్ ఓ ఉదాహరణగా చెప్పుకోవచ్చంటున్నారు ప్రజలు.
నేర ప్రవృత్తి కలిగిన వారంటేనే రాజకీయాలకు దూరంగా ఉండాలి. వారి ద్వారా పార్టీలకు నష్టమే తప్ప లాభం లేదు. కానీ జగన్ 5 ఏళ్ల పాలనలో అలాంటి వారికే పెద్దపీట. పెద్దపీటేంటి, ఏకంగా పదవులిచ్చి వారిని అందలమెక్కించడమే ఈయన పని. దీనికి ఉదాహరణే ఎమ్మెల్సీ అనంతబాబు ఉదంతం. వైకాపా శాసనమండలికి పంపిన వారిలో ఈయనకొచ్చినంత గుర్తింపు బహుశా ఏ నాయకుడికి రాదేమో. దళిత డ్రైవరును చంపిన కేసులో ఈయన ఓ సంచలనం. ఏడాది పాటు జైలుకెళ్లి వచ్చినా వైకాపా అధిష్టానం ఆయన పరపతిని ఎక్కడా తగ్గించకుండా సీఎం సభలోనే వేదికను పంచుకునేలా అవకాశం కల్పించారు. ఈయనపై గతంలో సస్పెన్షన్ వేటు వేశామని చెబుతున్నా అంతా ఉత్తిదేనని అధికార పార్టీ తీరు చూస్తే అర్థమవుతోంది. వైకాపాలో అనంతబాబు తరహా వ్యక్తులు చాలా మంది ఉన్నారు. గోపాలపురం నియోజకవర్గం జి కొత్తపల్లి గ్రామ వైకాపా అధ్యక్షుడు గంజి ప్రసాద్ హత్య కేసులో అదే పార్టీకి చెందిన ఎంపీటీసీ బజారయ్యను పోలీసులు అరెస్టు చేశారు. అప్పట్లో బజారయ్యను కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశామని చెప్పారు. కానీ జైలు నుంచి బయటికొచ్చినా యథావిధిగా వైకాపా నేతగా తిరుగుతున్నారు. సత్తెనపల్లి పరిధిలో ఇటీవల సాయి, కిషోర్ అనే ఇద్దరు యువకులు మద్యం మత్తులో వైకాపా నేత వెంకటేశ్వరరెడ్డి కారుపై దాడి చేశారు. ముప్పాళ్ల పోలీసులు ఆ ఇద్దరిని అదుపులోకి తీసుకోగా వారిని తమకు అప్పగించాలంటూ వెంకటేశ్వరరెడ్డి అనుచరులు స్టేషన్లో హల్చల్ చేశారు. ఎస్ఐపైనే దాడి చేశారు. ఇలా వైకాపా పెద్దల ప్రోత్సాహంతో ఆ పార్టీలో కొందరు నేతలు అధికారాన్ని అడ్డుపెట్టుకుని చెలరేగుతున్నారు. వైకాపా నేతల భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, దౌర్జన్యాల్లో ఎక్కువగా బాధితులు దళితులు, బలహీన వర్గాల వారే కావడం గమనార్హం. ఇలాంటి దాష్టీకాలు నియంత్రించాల్సిన ప్రభుత్వం ఏం చేస్తోందనేది ప్రశ్నార్థకం.
ఇవాళ ఈ రాష్ట్రంలో తప్పుడు కేసులు సృష్టించడంలో మొట్టమొదట చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఒక సామాన్యుడు నోరు తెరిచి అడిగితే ఆ సామాన్యుని తీసుకెళ్లి జైల్లో బారేయటం. వాళ్ళ కోడికత్తి సీనుని 5 సంవత్సరాల పాటు, ఒక దళిత బిడ్డని 5 సంవత్సరాల పాటు బెయిల్ లేకుండా కూడా జైల్లో పెడితే, వాళ్ళ ఇంకొక బీసీ కులానికి చెందినటువంటి వడ్డెర కులానికి చెందినటువంటి గులకరాయి పేరు మీద ఆ యొక్క ఆ వర్గాన్ని కూడా వాళ్ళ ఆ కుర్రాడు ముక్కుపచ్చలారిని కుర్రాళ్ళను కూడా వాళ్ళ కేసులు పెట్టి వాళ్ళు 307 లాంటి పెద్ద కేసులు ఫైల్ చేసి వాళ్ళకు బెయిల్ లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుల మీద కేసులు, ప్రతిపక్ష కార్యకర్తల మీద కేసులు, వాళ్ళని మర్డర్లు చేయటం, వాళ్ళని పోలీసులు కూడా వాళ్ళ ఐపీఎస్ అనేది, ఇండియన్ పోలీస్ సర్వీస్ అనేది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి యొక్క జేబు సంస్థగా మారిపోయింది. ఇది 2019లోనే తనకు అనుకూలంగా ఉన్నటువంటి ఆఫీసర్లను అప్పటి నుంచే నియమించుకుంటూ వారి ద్వారా వాళ్ళ నోరెత్తితే కేసు, నోరు అతను బయట రోడ్డు మీదకి వచ్చి మాట్లాడితే కేసు, వాళ్ళ బయటకు వచ్చి మాట్లాడితే కేసు. ఈ రకమైనటువంటి ప్రజా నిర్బంధాన్ని ప్రజల యొక్క ప్రజాస్వామ్య దేశంలో, భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత రాజ్యాంగాన్ని ఏదైనా అమలు పరుస్తున్నాడు అంటే మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో వాళ్ళ నైతిక విలువలు లేవు, వాళ్ళ సమాజంలో నోరెత్తి మాట్లాడటానికి లేదు, ఇవాళ సమాజంలో వాళ్ళ ఎదురు ప్రశ్నించడానికి లేదు, ప్రతిపక్ష పార్టీలకు ధర్నాలు చేయటానికి లేదు. వాళ్ళ పోలీసులే జగన్మోహన్ రెడ్డికి అనుంగు శిష్యులుగా మారిపోయి ప్రవర్తిస్తూ ఉన్నారు.
పట్టపగలు సాయంత్రం సమయంలో అందరూ చూస్తుండగానే రాష్ట్రంలో అనేక దారుణాలు జరిగాయి. అయినా పోలీసులు నియంత్రించే పరిస్థితే లేదు. ఇళ్లల్లోకి చొరబడి కిరాతకంగా అంతమొందిస్తున్నా వాటిని అడ్డుకునే దిక్కే లేదు. వీటికి ప్రధాన కారణం పోలీసులు తమ ప్రధాన విధులు విస్మరించి రాజకీయ బాస్ల సేవలో తరించడమే. ఇటీవల జరిగిన కొన్ని ఉదంతాల్ని చూస్తే రాష్ట్రంలో పోలీసింగ్ ఎంత దారుణమైన స్థితిలో ఉందో అర్థమవుతోంది. నంద్యాల పట్టణంలో రాత్రి 9 నుంచి 10 గంటల మధ్య ఓ కానిస్టేబుల్ను కొందరు రౌడీ షీటర్లు దారుణంగా చంపారు. అయినా అడ్డుకునే దిక్కే లేదు. విశాఖ నగరం నడిబొడ్డున ఓ రౌడీ షీటర్ను నేర చరిత్ర కలిగిన మరో వ్యక్తి అత్యంత పాశవికంగా అంతమొందించాడు. అయినా పోలీసులకు తెలియనే తెలియదు. అదే నగరంలో ఓ వ్యక్తిని పట్టపగలే వెంబడించి విచక్షణారహితంగా దాడి చేసి రాయి పట్టుకుని ముఖంపై చితకబాదుతూ చంపుతుంటే నియంత్రించే పరిస్థితే లేదు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో రాత్రి పగలు అనే తేడా లేకుండా హత్యలు, దారుణాలు జరుగుతుంటే పోలీసులు ఎక్కడున్నారు అనే సగటు ప్రశ్న ప్రజల్లో తలెత్తుతోంది. నెల్లూరులో ఓ ఇంట్లోకి రాత్రి చొరబడిన కొందరు దుండగులు ఓ దంపతుల్ని దారుణంగా హత్య చేశారు. కర్రతో కొట్టి కత్తితో పొడిచి అంతమొందించారు. చీరాలలో సురేష్ మహల్ సమీపంలోని ఓ ఇంట్లో మహిళ ఒంటరిగా ఉండగా దుండగులు చొరబడి సాయంత్రం 7 గంటల సమయంలో హత్య చేసి బంగారు ఆభరణాల్ని ఎత్తుకెళ్లారు.
ఆదోని పట్టణంలో ఓ బంగారు దుకాణానికి కన్నం వేసి కోటి రూపాయల విలువైన బంగారు, వెండి ఆభరణాలను అర్ధరాత్రి దాటాక దొంగలు ఎత్తుకెళ్లారు. అసలు ఏమాత్రం పోలీసుల గస్తీ ఉన్నా, కనీస నిఘా, భద్రత, బీట్ల వ్యవస్థ ఉన్నా ఇలాంటి ఘటనలు చోటు చేసుకునే అవకాశమే ఉండదు. ఘటన జరిగిన అనంతరమైనా వెంటనే నిందితులను పట్టుకోగలుగుతున్నారా అంటే అది లేదు. రోజుల తరబడి వెతకడం, విచారణ లాంటి ప్రక్రియతోనే సరిపెట్టాల్సి వస్తోంది. జగన్ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు దారుణంగా క్షీణించాయి. ప్రజలను నడిరోడ్డుపై చంపుతున్నా దిక్కులేని పరిస్థితి నెలకొంది. ఇంట్లోకి చొరబడి అంతమొందిస్తున్నా అడ్డే లేదు. రాష్ట్రంలో వరుసగా జరిగిన ఘటనలు కలవరపెడుతుండటంతో శాంతి భద్రతలు ఎక్కడున్నాయనే సందేహం కలక్కమానదు. ముఖ్యంగా పోలీసులు నేర నియంత్రణ పక్కన పెట్టి రాజకీయ పోలీసింగ్ పైనే శ్రద్ధ పెట్టడంతో నేరాల నియంత్రణ గాడి తప్పింది. నేరాల్ని నియంత్రించి నేరస్తుల్లో భయాన్ని సృష్టించాల్సిన పోలీసులు అధికార పార్టీ ఒత్తిళ్లకు తలొగ్గి చూసి చూడనట్టు వ్యవహరించడం ఆ శాఖపై, పోలీసులపై ఒత్తిడిని పెంచుతున్నాయి. శరవేగంగా కేసులను ఛేదించి దోషులను శిక్షించాల్సిన పరిస్థితి లేకపోవడంతో బాధితులకు న్యాయం అనేది అందని ద్రాక్షగా మిగిలిపోయింది. రాష్ట్రంలో పోలీసులు ఏం చేస్తున్నారయ్యా అంటే నేరాలకు బదులు ప్రతిపక్ష పార్టీలను నియంత్రిస్తున్నారు. అసాంఘిక కార్యకలాపాలపై కాకుండా ప్రజా సంఘాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. అరాచక శక్తులను వదిలేసి హక్కుల కోసం పోరాడుతున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాల్ని అణచివేస్తున్నారు. రాజకీయ నాయకులకు అధిక ప్రాధాన్యతనిస్తూ వారిని ప్రసన్నం చేసుకుంటున్నారు. ఫలితంగా రాష్ట్రంలో నేరాలు, ఘోరాలు పెచ్చరిల్లుతున్నాయి. ముఖ్యంగా గంజాయితో యువత చిత్తవుతున్నా పట్టించుకున్న నాథుడే లేడు. రాత్రి వేళల్లో కాలు బయట పెడదామంటే ఏ వైపు నుంచి ఏ గంజాయి గ్యాంగ్ వచ్చి దాడి చేస్తుందో తెలియదని, అందుకే తమ పిల్లలను కూడా బయటకు పంపడం లేదని ఓ ఆటో డ్రైవర్ తనకెదురైన బాధను ఎలా వివరిస్తున్నాడో మీరే వినండి.
సార్, సీఎం అయ్యే వాళ్ళు ఎలా ఉండాలంటే రాష్ట్రాన్ని నా కుటుంబం అనుకోని కాపాడుకునేటట్టు ఉండాలి సార్. ఎవరు ఎలాగైతే నాకెందుకని చెప్పి ఫ్రీగా డబ్బులు పడేసాము, అంతటి తీసుకున్నాం, వచ్చింది ఒక 10 లక్షల కోట్లు అయితే 5 లక్షల కోట్లు జనాలు ఫ్రీగా ఇచ్చేసి మిగతా 5 లక్షల కోట్లు నేను ఇంట్లో దాచేసుకుంటాను వాళ్ళు అయితే అలాగే సార్. ఎవరున్నా కానీ నిజాయితీగా ఉండేవాళ్ళే మనకు కావాలి సార్. శుభ్రంగా పరిపాలించాలి, నా కుటుంబం పిల్లలు అనుకోవాలి సార్. మాది విజయవాడ అండి, ఎప్పుడు చూసినా గంజాయి బ్యాచ్ సార్. నేను ఆటోతో రాణిగారి తోట వెళ్తే మొన్న ఒక అతను గంజాయి తాగేసేసి మా మీద రైడ్ చేశారు సార్. అర్ధరాత్రి కాడ నా ఫోన్ లాక్కున్నాడు సార్, జేబులో డబ్బులు లాక్కున్నారు సార్. అదేంటంటే బ్లేడ్ తీసుకొని మీదకి వచ్చేస్తున్నారు నలుగురు కలిసి నైట్ 11 గంటలకి. చెప్పుకోవడానికి దిక్కు లేదు, నోరేసి కేకేద్దాం అంటే బ్లేడ్తో కోసేసి వెళ్ళిపోతా ఉంటున్నారు. ఎవరు చెప్పుకున్నారు సార్? గంజాయి బ్యాచ్ పిచ్చి పిచ్చిగా ఉన్నారు సార్. రాష్ట్రం నాశనం అయిపోతుంది సార్ అసలు ఈ గంజాయి వల్ల. అస్సలు భయంకరంగా ఉంది సార్. స్టేషన్లోకి వెళ్ళి కేసు పెడితే అన్నారు సార్, కృష్ణలంక పోలీస్ స్టేషన్లో వాళ్ళు అన్నారు, ఎరా ఆల్తా మీకెందుకురా, రేపొద్దున తెల్లారి మళ్ళీ ఇవాళ కేసు పెట్టాం అనుకో, రేపొద్దున ఇంటి ముందుకు వచ్చేసి రేపొద్దున ఇంటి ముందుకు వచ్చి కూర్చుంటాడు వాడు. రేపొద్దున నీ ఇంటి ముందుకు వచ్చి కూర్చొని బయటకు వెళ్తే నేను కోసేస్తారు. అప్పుడు ఎవరు చెప్పుకుంటామని అడిగారు సార్ మమ్మల్ని. ఎవరు చెప్పుకుంటాం సార్ ఇట్లా గంజాయి కేసులు, గంజాయి ముద్దలు ఈ విధంగా పిచ్చపిడిగా తిరిగేస్తున్నారు సార్ రేత్రిపూట. వాస్తవానికి నేను ఇదివరకు నా టైంలో ఉన్నప్పుడు నైటు 12 1 గంటల దాకా ఏదో కిరాయో సినిమా సెకండ్ షో సినిమా కిరాయి ఏదో ఒకటి వేసుకొని ధైర్యంగా ఇంటికి వెళ్ళేవాడిని సార్. ఇవాళ నేను 9 దాటితే ఇంట్లోనే ఉంటున్నాను సార్, బయటికి రాలేకపోతున్నా. అవసరమైతే పిల్లల్ని పుస్తైన పడుకోబెట్టుకుంటున్నాను సార్. ఎందుకంటే ఆ టైంలో తిరిగి నాకనేది హాని జరిగితే నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, ఆ రోడ్డుని బట్టి ఎవరు పట్టించుకుంటారు సార్ ఈ సమాజంలో? ఇవాళ ఎవరికి వాళ్ళే దిక్కులేరు సార్. అలా అయిపోయింది మా పరిస్థితి.
హోంమంత్రి తానేటి వనిత ఇలాకాలో కూడా శాంతి భద్రతల పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. అటు విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ భార్య, కుమారుడికే రక్షణ కరవైన ఘటన రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. ఇద్దరు రౌడీ కిడ్నాప్ చేసిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. కిడ్నాపర్లు 3 రోజులు గంజాయి మత్తులో ఉండి విచక్షణారహితంగా బాధితులను కొట్టి హింసించారు. ప్రశాంత విశాఖలో ఎంపీ కుటుంబానికే భద్రత కరవైన పరిస్థితులు ఉండడంతో సామాన్యుల పరిస్థితి ఏంటన్న సందేహాలు అనేకం వ్యక్తమవుతున్నాయి. ఇలా హత్యలు, అత్యాచారాలు, అపహరణలు, అత్యంత హింసాత్మక నేరాలు, మహిళలు, చిన్నారులపై అకృత్యాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. కొన్నాళ్లుగా వరుసగా జరుగుతున్న సంచలన నేర ఘటనల్ని చూస్తేనే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థమవుతోంది.